ఈరోజు nellore సిటీ కలెక్టర్ ప్రాంగణం తిక్కన భవన్ యందు శ్రీ మహాత్మా జ్యోతిరావు పూలే జయంతి సందర్భంగా మంత్రివర్యులు ఆనం రామనారాయణ రెడ్డి, జిల్లా collector O Anand, JC, BC సంక్షేమ జిల్లా అధికారులు, బీసీ కార్పొరేషన్ ఈడీ ఏర్పాటు చేసినటువంటి సమావేశంలో మంత్రివర్యులు nellore జిల్లాలో 11 కోట్ల రూపాయలు బీసీ సబ్సిడీ రుణాలు మంజూరు చేశారు. కార్యక్రమంలో జిల్లా విశ్వబ్రాహ్మణ సంఘం అధ్యక్షులు ఖజానా వెంకట శేషయ్య ఆచారి పాల్గొని మాట్లాడుతూ విశ్వబ్రాహ్మణ కులం రాష్ట్ర వ్యాప్తంగా 20 లక్షల జనసాంద్రత కలిగినటువంటి సామాజిక వర్గమని, ఈనాటి సమాజంలో అణగారిన కులంగా ఉందని, రాజకీయంగా, సామాజికంగా, ఆర్థికంగా, పారిశ్రామికంగా ఎక్కడ కూడా గుర్తింపు లేనటువంటి, ఎదుగుదల లేనటువంటి సామాజిక వర్గం మాది. కావున ఇంత జనసాంద్రత కలిగినటువంటి మా సామాజిక వర్గాన్ని గుర్తించాలని, ఒక ఎమ్మెల్సీ సీటు ఇవ్వాలని, విశ్వబ్రాహ్మణ కార్పొరేషన్ ఏర్పాటు చేసి మమ్మల్ని ఆర్థికంగా ఆదుకోవాలని సమావేశంలో కోరడం జరిగింది. ఈ కార్యక్రమంలో అన్ని కుల సంఘ నాయకులు, బీసీ సంఘాల నాయకులు అనేక మంది పాల్గొనడం జరిగింది.
జ్యోతిరావు పూలే జయంతి సందర్భంగా విచ్చేసినటువంటి ప్రభుత్వ అధికారులకి, బీసీ సోదరులకి, సోదరులందరికీ కూడా శ్రీ పొట్టి శ్రీరాములు nellore జిల్లా విశ్వబ్రాహ్మణ సంఘం అధ్యక్షుడు కాజన వెంకటేశ్వర గారు మాట్లాడుతున్నాను. ఈ సందర్భంగా ప్రభుత్వానికి విన్నవించుకుంటున్నాం మా కులం తరపున. రాష్ట్ర జనాభాలో మాకు మా సామాజిక వర్గానికి 20 లక్షల జనసాంద్రత కలిగినటువంటి మా విశ్వబ్రాహ్మణ కులం ఎక్కడ కూడా గుర్తింపు లేదు సార్. ఎందుకంటే మాది పంచదాయక వృత్తులు, వడ్రంగి, స్వర్ణకార, కంచర, శిల్పి, కమ్మర, ఈ 5 వృత్తులు కలిపినటువంటి మా విశ్వబ్రాహ్మణ కులంలో ఈరోజు ఒక కార్పొరేషన్ కానీ ఒక రాజకీయంగా కానీ ఎక్కడ కూడా గుర్తింపు లేనటువంటి సామాజిక వర్గం మాది. ప్రభుత్వానికి కూడా విన్నవించుకుంటా ఉన్నాం, కుల గణన చేపట్టి రాష్ట్రంలో అణగారిన కులం ఏదైతే ఉందో అది మా కులం సార్. అది మా 20 లక్షల జనసాంద్రత కలిగినటువంటి సమాజ వర్గాన్ని ఎక్కడ కూడా గుర్తింపు లేదు, కనీసం కార్పొరేషన్ కూడా ఏర్పాటు చేయలేదు. ఎక్కడ కూడా సామాజికంగా, రాజకీయంగా, ఆర్థికంగా అనేక రంగాల్లో కూడా వెనకబడి ఉన్న కులం. ఇలాంటి కులగణన చేపట్టి దానికి దామాషా ప్రకారం కనీసం ఒక నామినేట్ పోస్టులు కానీ, ఎందుకంటే పెద్ద పెద్ద పోస్టులు కూడా అడిగే లేదు మాకు, ఎక్కడ కూడా రాజకీయంగా లేరు. కానీ ఒక విషయం గుర్తుపెట్టుకోండి సార్, ఒక సామాజిక వర్గంలో ఒక లీడర్ కానీ, ఒక ఎమ్మెల్యే కానీ, ఒక మినిస్టర్ గారు ఉంటేనే ఆ సామాజిక వర్గం గుర్తింపు వచ్చి ఆర్థికంగా కూడా బలోపేతం అవుతుందని చెప్పి చాలా మంది అభిప్రాయం సార్.
ఎందుకంటే ఒక కులంలో ఒక నాయకుడు ఉంటేనే మనోళ్ళకి ఏ సమస్య ఉన్నా కూడా ప్రభుత్వం దృష్టికి తీసుకొచ్చే అంశం ఉంటుంది. అది ఎవరు పట్టించుకోలేనటువంటి అంశం అది ఈరోజు తయారైంది. అట్లాగే బడుగు బలహీన వర్గాలందరినీ కూడా కులగణన చేపట్టి వారి దామాషా ప్రకారం నామినేట్ పోస్టులు కానీ ఏదో ఒకటి కొన్ని ప్రభుత్వం గుర్తించాలా అనే ఉద్దేశంతో కూడా మేమంతా ఉన్నాం సార్. కావున ఈరోజు బీసీ కార్పొరేషన్ తరఫున కూడా అనేక మార్లు కూడా కుల గణన చేపట్టాలని చెప్పి ధర్నాలు చేయడం జరిగింది, వినతి పత్రాలు అందజేయడం జరిగింది. రాష్ట్రం అంతటా కూడా వినతి పత్రాలు అందజేయడం సార్. కానీ అది కులగణన చేపట్టేది పెద్ద సమస్య కాదు. ఈ రోజుల్లో ఇప్పుడున్నటువంటి సాంకేతిక పరిజ్ఞానంతో అతి కొద్ది రోజుల్లోనే ఏ కులం ఎంత గణన ఉండేది కూడా తెలుసుకోవచ్చు. దాన్ని వెంటనే అమలు చేసి బడుగు బలహీన వర్గాల్లో ఉన్నటువంటి అణగారిన వాళ్ళందరూ గుర్తించి వారి దామాషా ప్రకారం కూడా వారికి కొన్ని పోస్టులు ఇవ్వాలని చెప్పి వాళ్ళని ఆర్థికంగా బలోపేతం చేయాలని చెప్పి ఈ సందర్భంగా తెలియజేస్తున్నాం సార్. అదేవిధంగా ఈరోజు వెనకబడిన తరగతులు, ఆర్థికంగా వెనకబడిన తరగతులు లబ్ధిదారులకి 500 మందికి కనీసం 11 కోట్ల రూపాయలు ఈరోజు ముఖ్యమంత్రి చంద్రబాబు నాయుడు కూటమి ప్రభుత్వం అందజేస్తున్నందుకు వారికి ప్రత్యేకించి ధన్యవాదాలు తెలియజేస్తున్నాం సార్. ఆ విధంగా కూడా ఎందుకంటే బీసీ సబ్సిడీ రుణాలు అనేవి అనేక వేల మంది లక్షలు పెట్టుకున్నారు, అతి కొద్ది మందికే ఈ రోజు ఇవ్వడం జరుగుతుంది సార్. ఎందుకంటే మీరు ఫైనాన్స్ పరంగా ఇబ్బంది పడుతున్నారు ప్రభుత్వం చెప్తా ఉంది. కానీ లోగడ 2016, 17, 18లో అనేక మందికి కూడా 1,00,000 రూపాయల సబ్సిడీ, 1,00,000 రూపాయల బ్యాంకు లోన్ అట్లా అలాంటివి కూడా అనేక మంది కూడా ఇప్పించడం జరిగింది, ప్రభుత్వం ఇచ్చారు. ఈసారి కూడా అదేవిధంగా కనీసం సగానికి సగం మందికైనా కూడా వచ్చేటట్టుగా ఏర్పాటు చేయాలని చెప్పి ప్రభుత్వానికి విన్నవించుకుంటూ ఈ అవకాశం ఇచ్చినటువంటి పెద్దలందరూ కూడా ప్రత్యేకించి ధన్యవాదాలు తెలియజేసుకుంటూ సెలవు తీసుకుంటున్నాను సార్.